హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వైఎస్ఆర్ డిస్టిక్ వెలిగిల్లు ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చాను. ఇక్కడ ఫుల్ వాటర్ చూడండి, బ్యాక్ సైడ్ అంతా డ్యామ్ ఫుల్ క్లోజ్ నిండిపోయింది. కిందికి వదలాలంటే ఇదిగోండి అటు కిందికి వెళ్తాయి. రెండు కొండల మధ్య ఈ వాటర్ ఫ్లోయింగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఆ కొండపైన, ఆ కొండ దగ్గర నేను ధ్యానం చేసి, ఇక్కడ ధ్యానం చేసి ధ్యానం యొక్క అనుభవాలను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే వాటర్ అనేది ప్రకృతే కదా. ప్రకృతిలో ధ్యానం చేస్తే ఎంత అనుభవం వస్తుందో, ఎంత ఆనందం వస్తుందో మీకు. అందులో ఈరోజు మనం నిజంగా ఆనందంగా ఉన్నామా, సంతోషంగా ఉన్నామా అనేది విషయం మీద కూడా మీకు ఈరోజు చిన్న వీడియో చేస్తాను. సో వీడియో చూడడానికి కూడా మీరందరూ దయచేసి నా వీడియోలు చూస్తుండండి. నేను 10 మంది ధ్యాన మార్గంలోకి రావడానికి మాత్రమే ఈ వీడియోస్ను తీస్తున్నాను, అంతే తప్ప నాకు ఇందువల్ల నాకు ఎలాంటి ఆశ కానీ ఇంకోటి కానీ లేదు. చూడండి వాటర్ మొత్తం అదంతా వాటర్ ఫుల్. ఆ కొండ ఇది ఆకాశం ఎండు వరకు కనిపించినట్టు ఉంటాయన్నమాట. చూసారా? సో అది మీకు అలా కనపడుతుంది అనమాట. ఫుల్ వాటర్ అది కొంచెం అక్కడ వరకు వస్తుంది వాటర్. చూసారా? ఇది పంప్ హౌస్ పైన ఉన్నాను నేను. సో నాకు ఈ ధ్యానం చేసి నేను అనుభవం చెప్తాను. Stay tune. Thank you. సందర్శకుల విస్టర్స్ సౌకర్యార్థము అక్కడ పార్క్ కట్టారు. అది అక్కడ వాటర్ ఫ్లోయింగ్ అద్భుతంగా ఉంటుంది. అక్కడ నుంచి జనాలంతా అటువైపు కొండగటువైపు నుంచి వచ్చి ఇక్కడ స్నానం కూడా చేస్తారు, స్విమ్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ ఉంటుంది ఇలాగా. సో ఇది ఈ ప్రాజెక్టు మొత్తం వ్యూ అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా చూడడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలాంటి దృశ్యం. హ్యాపీగా ఉండడానికి మనిషికి ఏం కావాలి? స్వచ్ఛమైన మనసు ఉండాలి అంటారు కవిగారు. కాబట్టి ఈ ఆనందాన్ని మనం ఆహ్వానించాలంటే మీకు కూడా స్వచ్ఛమైన మనసు ఉండి స్వచ్ఛమైన గాలికి తగిలితే చాలు, అందరూ ఆనందపడిపోతారు. ప్రకృతి వల్ల ఆనందపడని వారు ఎవరుండరు, ప్రకృతి వల్ల ఆనందపడతారు. కాబట్టి ప్రకృతిని అందరం ఆహ్వానిస్తాం, ఆహ్లాదిస్తాం కూడా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thank you.
జగద్గురు పితామహ సుభాష్ పత్రికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఇదిగో వెనక పక్క రిజర్వాయర్ ఉంది. రిజర్వాయర్లో వాటర్ ఉన్నాయి. ఆ స్వచ్ఛమైన గాలి కోసం మనం ఎంతో, ఆ స్వచ్ఛమైన గాలి చాలా ఆహ్లాదంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. మట్టి వాసన, స్వచ్ఛమైన మట్టి వాసన, స్వచ్ఛమైన గాలి, ఎలాంటి పొల్యూషన్ లేకుండా, సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, ఏ పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా గాలి ఇస్తుంది. నేను 25 నిమిషాలు ధ్యానం చేశాను. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. చాలా నా ధ్యానంలో చాలా విధమైన చాలా మంచి విషయాలు కూడా నాకు బోధపడ్డాయి. ధ్యానం చేసేటప్పుడు ఒక్కోసారి మనము ఆ ధ్యానంలోకి వెళ్ళినప్పుడు, లోపల డెప్త్కి వెళ్ళినప్పుడు కొందరు మనకు తారసపడతారు. ఒక్కోసారి కొందరు దేవతలు కూడా తారసపడుతుంటారు. కొందరు ఒకసారి మిత్రులు కానీ తారసపడుతుంటారు. కొందరు శత్రువులు కూడా తారసపడుతుంటారు. ఎందుకంటే మిత్రుల నుంచి కొన్ని తెలుసుకోవాలి, శత్రువుల నుంచి కొన్ని నేర్చుకోవాలి, ఇలాంటివి ఉంటాయన్నమాట. సో అప్పుడు మనకు ఆ ధ్యానంలో వాళ్ళు మనకి ఏం నేర్పుతారనేది ఆ ధ్యానంలో పోతే తెలుస్తుంది. శత్రువులు ఏం నేర్పుతారు? ఎదుటి వాళ్ళను ఎలా అర్థం చేసుకోవాలి, ఎదుటి వాళ్ళ నుంచి ఎలా కాపాడుకోవాలి అనే దాని మీద మనకు నేర్పుతారనమాట. మిత్రులు నేర్పుతారు కష్టాల నుంచి ఎలా కాపాడుకోవాలి, కష్టాల నుంచి ఎలా ఎదుర్కోవాలి, కష్టాలను ఎలా పోరాడాలి, కష్టాల మీద ఎలా పోరాడాలో నేర్పుతుంటారు అనమాట. సో ఇలాంటివన్నీ నేర్పుకుంటారు అనమాట. అలాగే మనలో ఉండే అంతర్గత శత్రువుల నుంచి మనం ఎలా బయటపడాలో కూడా లోపల ధ్యానానికి పోతే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఒక్కోసారి గురుదేవులు కూడా ధ్యానంలో కల్పిస్తుంటారు, చెప్తూ ఉంటారు, అప్పో దీపం అని చెప్తుంటారు. నీలో ఉండే బఠరాగ్ని, నీలో ఉండే ఆ ద్వేషాలన్నింటినీ బయటకు పోవాలంటే నువ్వు ఒక దీపాన్ని వెలిగించు, ఆత్మ దీపాన్ని వెలిగించు, ఆత్మ జ్యోతిని వెలిగించు అంటాడు. అట్లుంటుంది అనమాట. అప్పుడు నీకు లోపల ఉండే ఇవన్నీ మలినాలు, మాలిన్యాలు, ఏవైతే ద్వేషాలున్నాయో, ఏవైతే కోపాలున్నాయో, ఏవైతే పగలున్నాయో అన్నీ బయటకు పోతే అప్పుడే నువ్వు ఆనందంగా ఉంటావు, మనశ్శాంతంగా ఉంటావు అంటాడు సుభాష్ పత్రి గారు. ఆయనకు ఆత్మ ప్రణామాలు. ఈరోజు ఈ ధ్యానం చేసిన తర్వాత నాకు ఒక విషయం బోధపడింది. సో ఎక్కడైనా మనము మామూలుగా చాలామంది మనశ్శాంతి కోసం కొన్ని ప్రదేశాలకు వెళ్తుంటారు. కొందరు కాశీకి వెళ్తూ ఉంటారు, కొందరు రామేశ్వరం వెళ్తుంటారు, కొందరు హిమాలయాలకు కూడా కొందరు వెళ్తుంటారు. ఇలా వెళ్తుంటారు కదా. సో అలాగా మనం ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు మనకు ఒక రకమైన ఆలోచన వస్తుంది, ఆనందం వస్తుంది. ఎందుకంటే చుట్టూ గాలి వచ్చినప్పుడు ఆ గాలి చెవులకు మాత్రమే కాదు, మనసుకు కూడా తగులుతుంది.
ఎంత హాయిగా ఉంది, ఎంత చల్లతనం ఉంది. నువ్వు ఏసీలో కూర్చున్నా ఈ గాలి, ఈ సిచ్యువేషను నీకు ఈ ప్రకృతి యొక్క ఆనందం రాదు. ఇలాంటి రాదు. అసలు ఎలా ఉంటుందంటే ఈ జన్మంతా ఇలాగుంటే చాలు అనే ఫీలింగ్ కలుగుతుంది అనమాట ఇలాంటి ప్రదేశాలకు వస్తే. సో ఆ విధంగా మనము మన సంసారాన్ని కూడా గడుపుకుంటూ మన గురించి మనం తెలుసుకుంటూ ఉండాలి. మనం ఏదైనా లోపాలు చేస్తున్నామా, ఏమైనా తప్పులు చేస్తున్నామా, ఏమో పొరపాట్లు చేస్తున్నామా, మనం ఇతరులకు అన్యాయం చేస్తున్నామా, అధర్మం చేస్తున్నామా, ఇతరుల మీద ద్వేషం పెంచుకుంటున్నామా, ఇతరుల మీద కోపం పెంచుకుంటున్నాం. మనలోని మనము ధ్యానం చేస్తే మనలో మనకు తెలిసిపోతుంటుంది అనమాట. నువ్వు ప్రతిరోజు నువ్వు ఏమని లేస్తావు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఉదయం లేవగానే, లేకముందే నీకు మెలకు వస్తుంది కదా, నిద్ర లేవడానికి మెలకు వస్తుందా? అప్పుడు నువ్వు ఏమని లేస్తావు? నువ్వు ఈరోజంతా సంతోషంగా ఉండాలని లేస్తావా, ఆనందంగా ఉండాలని లేస్తావా, ఏదైనా సమస్యల పరిష్కారం చేయాలని లేస్తావా అనేది నువ్వు నీ అంతరాత్మ అడిగి తెలుసుకుంటాడు సుభాష్ పత్రిజీ గారు. నువ్వు లేచిన ఏదైతే లేచిన 15 నిమిషాలు నువ్వు వ్యవహరించే పద్ధతులు ఏవైతే ఉంటాయో, నువ్వు లేచే పద్ధతులు ప్రశాంతంగా లేస్తావా, లేదంటే ఎవరి మీద కోపంతో లేస్తావా, ఏదైనా సౌండ్స్ వచ్చి వాళ్ళని తిట్టాలని లేస్తావా, ఇవన్నీ ఆలోచించాలి. నీకు పీస్ ఆఫ్ మైండ్, ఆ పీస్ ఆఫ్ మైండ్ నీ మైండ్ ఎలా ఉంటుందంటే ఒక్కోసారి హడావుడికి లేచినప్పుడు గందరగోళం అనిపిస్తుంది. అట్లా కాకుండా అట్మాస్ఫియర్ చాలా పీస్ఫుల్గా ఉండే ప్రదేశం నుంచి నువ్వు లేస్తే ఎలా ఉంటుందో, ఉదయంలో మామూలుగా పల్లెటూరులో ఏం సరే కోళ్ళు లేపుతూ ఉంటాయి, కుక్కురుకూ అంటారనమాట. కొన్ని పిచ్చుకలు అరుస్తూ ఉంటాయి, కొన్ని కోకిలు కూ కూ అంటుంటారు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ లేచినప్పుడు ఎలా ఉంటుంది తెలుసా, నీ మనసు అంత ఆనందంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ ప్రకృతి నుంచి మనం నేర్చుకోవాల్సిన చాలా ఉంది. ఈ ప్రకృతి నుంచి నేర్చుకోవాల్సిన చాలా ఉంది. ప్రతి ప్రకృతి ప్రతి జీవరాశి మనకు ఎంతో నేర్పిస్తుంది. ఆవును చూసి నేర్చుకో, స్వచ్ఛమైన పాలు ఇస్తుంది, స్వచ్ఛమైన పాలు ఇస్తుంది ఆవు. గంగి గోవు పాలు గరటడైన చాలు, కడవడైన కర్మపాలు, భక్తి కలిగిన పట్టెడైన చాలు, ఇస్పదాభిరామ ఇనవరయమ అన్నాడు యమన్ గారు. ఆవు నుంచి మనం ఏం నేర్చుకుంటే అది ఒక జంతువు, సాధు జంతువు, వైల్డ్ అనిమల్. మనకేమిస్తుంది? స్వచ్ఛమైన పాలు ఇస్తుంది, మనకు పాలు ఇస్తుంది. అది మామూలుగా ప్రకృతికి గడ్డిని మాత్రమే వేస్తుంది, గడ్డిని మాత్రమే వేస్తుంది. కానీ మనిషి అలా వ్యవహరిస్తున్నాడా? అలా వింటే మన మనసు కూడా స్వచ్ఛమైన బుద్ధిని ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? స్వచ్ఛమైన మాటను ఎదుటి వాళ్ళకు ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? మనము మాట్లాడే మాట ఎందుకు స్వచ్ఛంగా కావడం లేదు? ఎందుకు మంచిగా ఉండడం లేదు? ఎప్పుడు తిట్టుడెందుకు? ఎప్పుడు గొడవలు ఎందుకు? ఎప్పుడు తిట్టడం ఎందుకు? ఎందుకు శాపనార్థాలు ఎందుకు? ఎప్పుడు ద్వేషం ఎందుకు? ఎప్పుడు ఆవేశం ఎందుకు? ఆవులాగా మనం ఉండొచ్చు కదా, కానీ అలా ఉండలేము. అందుకే ప్రకృతి నుంచి ఆవు కూడా ఒక ప్రకృతే, అది ఒక జీవరాశే. 84 లక్షల జీవరాశులు అది ఒక ఆవు జీవరాశే. ప్రకృతిలో కూడా ఒక జీవరాశే. ప్రకృతిలో ఎన్నో జీవరాశులు ఉంటాయి, ఆవు కూడా జీవరాశి. అట్లా ఒక్కొక్క దాని నుంచి ఒక నేర్చుకోమని చెప్తారు పత్రిజీ గారు. చూసారా, ఈ ప్రకృతి మనకు అన్ని ప్రకృతిలో మిగతా అన్ని ఇతరుల వాటి గురించి కొంచెం జీవిస్తుంటాయి అన్నమాట. ఇతరుల గురించి, ఇతరులకు సహాయం చేయడానికి మాత్రమే. మీరు జీవరాశులు ఏమైనా చూసుకోండి, ఇతరులకు సహాయం చేయడానికే వైల్డ్ యానిమల్స్ నుంచి చిన్న పిచ్చుకలతో సహా. కానీ కొన్ని క్రూర జంతువులు అవి కూడా ఏ జాలు పోవు, వాళ్ళ సంరక్షణ కోసం తప్ప ఏవి ఇతరులను హింసించవు. కొన్ని జీవరాశులు ఏం చేస్తాయంటే ఇతరుల జీవరాశులు చంపితే కానీ దానికి ఆహారం చెందవు. అది దాని ప్రకృతి నియమం, మనం ఏం చేయలేం ఆ ప్రకృతి నియమంలో. కానీ మనిషి మాత్రం జీవరాశులను చంపి, చూసారా, జీవరాశులను చంపి భక్షిస్తున్నాడు. కానీ జీవరాశులను భక్షిస్తున్నాడు. అలా భక్షించడం వల్ల మనం కూడా జీవరాశులు జంతువుల్లాగా మారిపోతున్నాం, మన మనస్తత్వం జంతువులాగా మారిపోతుంది అంటారు పత్రిజీ గారు. ఆ విధంగా మనము ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి? సంతోషంగా ఉండాలి అంటే సంతోషానికి ఆనందానికి తేడా ఏంటి అని ఈ సంతోషానికి ఆనందానికి తేడా గురించి తెలుసుకుందాం. సో నేను ప్రకృతి గురించి ఎప్పుడు ప్రకృతిలో మీరు కూడా వారానికి ఒకసారి ప్రకృతిలో ట్రెక్కింగ్ చేయండి. ప్రియమైన ధ్యానులారా, ప్రియమైన నా మిత్రులారా, నా గురువులారా, నేనేం చెప్తున్నానంటే మీరు కూడా మిమ్మల్ని మీరు ఆనందం చేసుకోండి. అది ఏ విధంగా చేసుకుంటాననేది అది మీ అంతరాత్మ ఏం చెప్తుందంటే అలా నడుచుకుంటే మామూలు ఏమంటారు, నా అంతరాత్మ ప్రకారం నేర్చుకుంటున్నారు. కానీ మీరు లేచి నుంచి ఆనందంగా ఉన్నారా? ఆనందం అంటే ఎలా ఉండాలి, ఆనందం అంటే ఏంటి అనేది ఒక భక్తురాలు మామూలుగా రమణ మహర్షి మీకు తెలిసి ఉంటుంది, అరుణాచలంలో ఉన్నారు. రమణ మహర్షి గారు ఒకసారి ఆశ్రమంలో కూర్చో ఉంటే ఏదో ఆయన మౌనంగా ఉంటారు, ఎప్పుడు మౌనంగా ఉంటారు. పరమభక్తురాలు ఆయన పరమభక్తుల దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ధ్యానం చేస్తున్నాను, మీకు సేవ చేస్తున్నాను, కానీ నాకు ఆనందం కావాలి అని అన్నాడు అని అడిగిందంట. ఆయన 2 నిమిషాలు 2 నిమిషాలు అలాగే మౌనంగా ఉండి, ఈయన మౌనంగా ఉండేందుకు ఆ భక్తురాలు ఏంది స్వామి ఏ విషయం చెప్పలేదే, మౌనంగా ఉన్నాడని చెప్పేసి ఆయన కూడా అలాగే సైలెంట్ అయిపోయింది. అప్పుడు 2 నిమిషాల తర్వాత, అమ్మా ఇప్పుడు నువ్వేమని అడిగారు? నాకు ఆనందం కావాలి అని అడిగారు కదా. ఈ నాకు అనే పదం ఉండదా, అది వదిలి తీసేసి ఫస్ట్ నాకు, నేను, నేనే అనేటివి అహంకారాన్ని తెలుపుతాయి. ఈ పదాలు ఏవైతే ఉన్నాయో, నేనే గొప్ప, నాకే తెలుసు, నేనే పెద్ద వీరుణ్ణి, సూర్యుణ్ణి, ఇవి అహంకారాన్ని తెలుపుతాయి. నీలో ఉండి ఆ నాకు అనే పదము, ఆ నేను అనే పదం, ఈ నేనే అనే పదం తీసేస్తే ఒకటి, రెండు కావాలి అనే పదం తీసేస్తే, కావాలంటే ఏంటి? కోరిక, ఇచ్చ, కాంక్ష, కోరిక తీసేయి. ఆ రెండు పదాలను, ఆ రెండు ఏవైతే అర్థాలు ఇస్తే ఆ పదాలను నీ నుంచి తీసేసేయి, మిగిలేది ఆనందమే అంటాడు. గురుగారు చెప్పింది అర్థమైంది కండి. నేను అనేది గర్వం, నేనే గొప్ప, నేనే గెలిచాను, నేను చెప్పిందే జరిగింది, నేను చెప్పినట్టు వినాలి, ఇవన్నీ నేను చెప్తేనే జరిగింది. నేను అనే పదం దేనికి సంకేతం అంటే అహంకారానికి సంకేతం అంటారు, అహంకారానికి సంకేతం అంటారు. సో ముందు మీ ఆ నాకు నేనే పదం తీసేయమ్మ, నీలో ఉండేది ఇది నేను కాదు, ఇది ఈ దేహాన్ని నేను కాదు, నేను ఆత్మను అనేది గుర్తుపెట్టుకో అని చెప్తాడు. కావాలన్నారు కదా, ఈ కాంక్ష కోరికలన్నింటినీ త్యజించేసే. నాకు కోట్లు డబ్బులు కావాలి, ఏమండి, కోట్ల డబ్బులు కావాలి, కోట్ల బంగారం కావాలి, కోట్ల బిజినెస్లు కావాలి, ఇవన్నీ కావాలి అనే కాంక్షను ఎక్కువ, ఏదైనా మితంగానే, అపరిమితంగా ఏది వద్దు, ఏది అపరిమితంగా ఉంటే అది నాశనానికి నాంది అంటాడు గురుగారు. నేను పోయిన ఎపిసోడ్లో చెప్పాను, నీకు ఎంతైతే కావాల్సిన అంత ఉంచుకొని మిగతాదంతా మొత్తం ఏదైతే ఉందో మిగతా అంతా దాన్ని నీకు ఇషముతో సమానం వదిలేసే అంటాడు చాణక్యుడు అని చెప్పాను.
ఇప్పుడు చెప్తున్నాను, మనకు కావలసింది ఏమిటి? ఆనందం. ఆనందం కావాలంటే ఏం చేయాలి? మనసులోని మాలిన్యాలను తీసేసి, అషడ్వలను తీసేసి 10 ఉన్నదా నీకు ఉన్న దాంట్లో 10 మందికి దానం చేయి అని చెప్పాను. నేను కూడా అది చెప్పాను. ఆనందం కావాలి అంతే. ఆనందం అంటే ఏంటి గుర్తుపెట్టుకోండి. ఇతరుల నుంచి వచ్చే ఏదైనా కానీ, వస్తువు రూపంలో కానీ, ఇంకో రూపం ఎంటర్టైన్మెంట్ రూపంలో కానీ, ఇంకో రూపంలో వచ్చేదాని సంతోషం అది తాత్కాలికము అంటాడు గురుగారు పత్రిజీ గారు. నీకు ఇతరుల నుంచి ఏదన్నా పొగడతొచ్చినా నీకు ఆనందం, అది ఆనందం కాదు, అది సంతోషం, టెంపరీ, 1 నిమిషం 2 నిమిషాలు. ఇతరుల నుంచి నీకు ఏదైనా డబ్బు వచ్చినా అది డబ్బు అంటే కొద్దిసేపే ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా జోకేసి నవ్వించినా అది టెంపరీ. ఇతరుల నుంచి నీకేమన్నా సలహాలు సూచనలు వచ్చినా టెంపరీ. కానీ నీ మనసులో ఉండే, నీ మనసులో కింద అడుగు భాగం నుంచి, నీ ఉదాహం నుంచి, లోపల నుంచి పైకి వాళ్ళు రావాలి. అంటే నేను ఆనందం ఎలా ఉంటుందంటే లోపల నుంచి రావాలి. అది ఒక రకమైన, అది ఒక భావన. ఆ భావనను వర్ణించడం చాలా కష్టం. అంత అద్భుతం ఉంటుంది ఆ భావన. ఈ రెండింటి వదిలేయండి. ఈ కాంక్ష, నేను, ఈ అహంకారాన్ని, కోరికలను రెండింటినీ త్యజించిన వాడే ఆనందమయంగా ఉంటాడు మనిషి అని రమణ మహర్షి గారు చెప్తారనమాట. సో ఆ విధంగా ఆనందం నీకు ఎంత కావాలో అంత ఉంచుకో, మిగతా అంతా పరులు లేని వారికి సాయం చేయి, లేని వారికి సాయం చేయి అంటాడు సుభాష్ పత్రి గారు కూడా అదే చెప్తారు. ఆనందం గురించి సుభాష్ పత్రి గారు ఇంకో విషయం కూడా చెప్తారు. నిర్వాణం. నేను 40 సంవత్సరాల నుంచి నిర్వాణంలో ఉన్నాను. నిర్వాణం అంటే ఏంటి గురుగారు అని ఒకసారి ఒక యాంకర్ గారు అడుగుతారు. ఏ కోరిక లేకపోవడం, ఏ భయాలు లేకపోవడం, ఏ ద్వేషాలు లేకపోవడం, ఎలాంటి భయం లేకపోవడం. ఈ క్షణం ఇప్పుడే బతుకు, ఇలాగే జీవించు, ఇప్పుడు ఈ నిమిషం ఇట్లే భావించు, ఇట్లే జీవించు అంతే. భవిష్యత్తు కోసం పాస్ట్ గురించి ఆలోచించి ఫ్యూచర్ గురించి దిగాలు పడుతూ కష్టపడడం ఎందుకు? ప్రజెంట్ ఈ నిమిషం ఎలా జీవిస్తున్నావు అలాగే జీవించు అంటాడు పత్రిజీ గారు. సో ఎలా ఉందో అర్థమైంది మీకు? ఆనందం అంటే నువ్వు పాస్ట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఫ్యూచర్ గురించి ఆలోచన లేదు, ప్రజెంట్ వర్తమానం ఈ క్షణం నువ్వు ఎలా జీవిస్తున్నావు అది మాత్రమే నువ్వు ఆలోచించు అని చెప్తారు గురుగారు. ఒక్క నిమిషం.
చూసారా, ఆనందానికి ఒక్కో గురువు గారు ఒక నిర్వచనం చెప్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన సొసైటీలో ఎవ్వరూ ఇతరుల ఆనందాన్ని కానీ ఇతరులకు సాయం చేయాలని కానీ 80% కోరుకోవడంలే. ఎవరు వాళ్ళ స్వలాభం కోసమే ఆలోచిస్తున్నారు. ఒక 20% ఎలా ఉన్నారంటే, శివనాడార్ అని ఉన్నారు బెంగళూరులో, సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్. ఆయన తన జీవితంలో తన జీతం అంటే కంపెనీ ప్రాఫిట్లో 60% పేద పిల్లల చదువుల కోసం హెచ్చిస్తారు. ఇంతకుముందు పోయిన ఎపిసోడ్లో రతన్ టాటా గురించి చెప్పాను. ఈసారి శివనాడార్ తమిళంలో మీకు ఒకసారి సెర్చ్ చేయండి గూగుల్లో, మీకు ఆయన గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. ఆయన ఎందుకు దానం చేశారండి? ఆయన కూడా ఆత్మానందం కోసం, ఆనందం, ఆత్మ ఆనందం కోసం. లోపల నుండి ఆచరణ మీరు కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికైనా ఒక్కరోజు ఒక అన్నం, ఎవరికైనా అన్నం లేని వాళ్ళకు ఒక్కరోజు మీరు ఒక పూట అన్నం పెట్టి చూడండి, మీకు మనసులో ఎంత ఆనందం కలుగుతుందో. మనసులోనే, బయటకు వేరు. బయటకు మామూలు సరదాగా నవ్వి సరదాగా నవ్వితే సంతోషం వస్తుంది, ఎవరన్నా నవ్వించిన సంతోషం అది కాదు. లోపల నుంచి ఎంత ఆనందం కలుగుతుందో ఒక్కసారి మీరు టెస్ట్ చేసుకోండి, టెస్ట్ చేయండి. ఈ వీక్లో ఒకసారి మీరు ఏదో అనాథాశ్రమకో లేదంటే ఈ టెంపుల్ దగ్గర మీరు 10 మందికి భోజనాలు పెట్టండి. మీకు లోపల నుంచి ఆనందం ఎలా కలుగుతుందో ఒక్కసారి టెస్ట్ చేయండి. మీ ఆనందం మీరు వర్ణించలేదు. ఒకసారి టెస్ట్ చేసి తర్వాత నాకు ఫోన్ చేయండి. రే నువ్వు చెప్పావురా తప్పది, నాకు ఆనందం కలగలేదు, నాకు మాట్లాడి నేను దానికి నేను బాధ్యత వహిస్తా. అంత నేనే దానికి మొదటిగా అలా నేను అనుభవించిన. నా గురించి నేను గొప్ప చెప్పుకోకూడదు, నాకు అది ఉద్దేశం కాదు. కానీ ధ్యానం, మీరు ధ్యానం చేస్తూ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే సోషల్ సర్వీస్, సామాజిక బాధ్యతగా చేస్తుంటే, సమాజ సేవ, సమాజ సేవ అంటారు, సమాజ సేవ చేయండి. మీ ఆత్మానందం ఎలా ఉంటుందంటే చాలు, ఈ జన్మకి చాలు అనే ఫీలింగ్ వస్తుంది. అంత ఆనందం కలుగుతుంది. ఈ జన్మకి ఇది చాలు అన్నప్పుడు అంతకంటే ఇంకేం కావాలండి? నేను చనిపోయినా చాలు, ఈ జన్మకి ఇది చాలని ఫీలింగ్ ఎప్పుడన్నా మీకు అనిపించి వచ్చిందా? వస్తుంది, మీరు చూసుకోండి. మీరు ఈ 10 మందికి అన్నం పెట్టండి, 10 మందికి దానం చేయండి, మీకు ఎలాంటి భావన కలుగుతుందో మీ మనసుకు మీరే ప్రశ్నించుకోండి అనేది నా అభిప్రాయం.
ధ్యానంలో మీరు ఒక్కసారి ధ్యానం గురించి ఆలోచించండి. ధ్యానం అనేది ఏంది? ఏం ఆలోచించిన అవసరం లేదు. శ్వాస మీద ధ్యాస పెడితే మీ పుట్టుపుత్రులన్నీ గుర్తుకొస్తాయి. కానీ మీరు చేసిన చెడులు గుర్తొస్తాయి, తప్పులు గుర్తొస్తాయి, అన్నీ గుర్తొస్తాయి. వాటిని మీరు త్యజించుకుంటా తగ్గించుకుంటా తగ్గించుకుంటా కట్ చేసుకుంటా మీ నిజమైన ఆలోచన రచిత స్థితికి వచ్చినప్పుడు మీకు ఆనందము ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. మీరు ధ్యానముకు రావాలి. నన్ను నా వీడియోస్ చూస్తున్న ప్రతి మనిషికి, ప్రతి యూట్యూబర్స్కు, అందరికీ, ప్రతి ప్రేక్షకులకు నా హృదయపూర్వక ఆహ్వానం. ఎందుకంటే ధ్యానం వల్ల ఎంత ఉపయోగం ఉందంటే, ధ్యానం లేకుండా చాలామంది ఉన్నారు, అది వాళ్ళ వాళ్ళ జీవితం వేరు. కానీ తెలిసి తెలియకపోతే అది వేరే విషయం, తెలిసి పొరపాటు చేయొద్దు. మీరు కూడా ధ్యానం ఒక్కసారి మీరు కూడా చేయండి. మీరంతా ధ్యానం చేసి ఈ ఆనందాన్ని పొందాలనేది నా కోరిక అన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పాను, ధ్యానానికి ఈ ధ్యానంలో మీరు చేసేటప్పుడు కలిగే ఈ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. మీకు కలిగే లోపల ఉండే ఏదైతే లోపలికి వెళ్తే మీ మిత్రులు శత్రులు అందరికీ వస్తున్నారు కదా, అట్లాగా లోపల ఉండే శత్రువులను కూడా మీరు బయటికి పంపినప్పుడే మీరు ఆనందంగా ఉంటారు. రోజు ధ్యానం చేస్తే మీరు ఆనందంగా ఉంటారనేది నా ప్రగాఢ కోరిక. ప్రియమైన స్నేహితులారా, నేనేం చెప్తున్నానంటే ధ్యానంలోకి రండి. చాలామంది గురువులు విశ్వంలో అపారమైన శక్తి ఉంది, ఆ కాస్మిక్ ఎనర్జీ మనం ఎవరిని చూడడం లేదు. మీరు ధ్యానంలోకి వస్తే ఆ కాస్మిక్ ఎనర్జీ అంతా మీ మైండ్లోకి వచ్చి మీలుండే ఆ మాలిన్యాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి మీకు ఆ కాస్మిక్ ఎనర్జీ రావాల్సి ఉంటే ధ్యానం చేయండి అని చెప్తుంటారు గురువు గారు. ఆ కాస్మిక్ ఎనర్జీ కొన్ని స్వనియమాలు ఉన్నాయంట చెప్తారు. నేను చెప్పాను కదా, జ్ఞాన నవరత్నాల గురించి చెప్పాను కదా. ఆత్మే పరబ్రహ్మం, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం చెప్పాను కదా. శ్వాసే గురువు, నీ శ్వాసే నీ గురువు, సమయమే సాధన, సహనమే ఓర్పు, ప్రగతి, జ్ఞానమే అనుభవమే జ్ఞానము, దానమే ధర్మము, ధర్మమే ధ్యానమని, ధర్మమే పుణ్యమని చెప్పాను. జ్ఞాన నవరత్నాలు ఇవన్నీ ధ్యానంలో చేసే వాళ్ళకు అందరూ ఇప్పుడు దాదాపు ప్రపంచంలో 14 కోట్ల మంది చెప్తున్నారు. వాళ్ళు ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో విధంగా సోషల్ సామాజిక సర్వీస్, సామాజిక బాధ్యతగా సమాజ సేవ చేస్తుంటారు. అది నేను రాసిస్తా. కావాలంటే మీరు ధ్యానంలో చేసే వాళ్ళని అడగండి, మీరు ఎవరికైనా దానం చేశారా, మీరు ఎవరికైనా ఏం చేశారని అడగండి. వాళ్ళు ఖచ్చితంగా మామూలుగా ఎవరు చెప్పరు. ధ్యానులు నేను ఇది చేసిన వచ్చింది చెప్పరు, కానీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ధ్యానం విలువ తెలుసు, మనిషి విలువ తెలుసు, ప్రకృతి విలువ తెలుసు, విశ్వమయ శక్తి గురించి తెలుసు, వాళ్ళకంతా తెలుస్తుంది. వాళ్ళు అప్పటికే వాళ్ళ ఎనర్జీ, నేను చెప్పాను, నేను 40 రోజులు ధ్యానం చేసినప్పుడు ఆ కాస్మిక్ ఎనర్జీ నాలో కలిగినప్పుడు నా ఒళ్ళంతా చలకరించింది, వణికిపోయాను. ఎందుకంటే ఫస్ట్ టైం నాకు ఆ శక్తి నాకు వచ్చి నాలో ఉండే నెగిటివిటీ అన్నిటినీ బయట దొలేసింది, నాలో ఉండే ద్వేషాలన్నింటినీ మాలిన్యాలను బయట దొబ్బేసింది. అందుకు నేను అప్పుడు నుంచి నేను ధ్యానంలోకి వచ్చాను. సో ప్రియమైన వ్యూవర్స్, మీరు ఇప్పటి నుంచి నా మాటను గౌరవించి దయచేసి మీరు కూడా ధ్యానంలోకి వచ్చి మీ జన్మలను సార్థకతం చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజుతో ముగిస్తున్నాను. జై పత్రిజీ. ఓం బౌద్ధాయ నమః.